Tofu అనేది ఎప్పుడైనా మీరు విన్నారా? ఇది కొద్దిమంది మాత్రమే, పట్టణాలు నగరాల్లో ఉన్న వాళ్ళు మాత్రమే వినుంటారు. Tofu అంటే సోయా చిక్కుళ్ళ నుంచి, సోయా పాల నుంచి తయారు చేసే పన్నీరు. మనకి పాల నుంచి తయారు చేసిన పన్నీరు ఎలా ఉంటుందో tofu కూడా అలానే ఉంటుంది. ఈ టోఫుకున్న విశేష లక్షణం ఏంటంటే, ఈ టోఫులో టీఓఎఫ్యు స్త్రీలకు అండకోశము నుంచి ఉత్పత్తి అయ్యే స్త్రీ హార్మోన్లైన ఈస్ట్రోజన్లు ఈ సోయా చిక్కుళ్లలో ఉండటము ద్వారా, tofu ద్వారా లభిస్తాయి. స్త్రీలకు గర్భసంచి తొలగించి, గర్భసంచితో పాటు రెండు అండకోశాలు కూడా తొలగించటం వల్ల స్త్రీ హార్మోన్ల ఉత్పత్తి తగ్గి అనేకమైన సమస్యలు ఉత్పన్నమవుతాయి. అందువల్ల tofu అనేది వినియోగం అనేది ముఖ్యంగా మహిళలకు, నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకు, వృద్ధాప్యంలో ఉన్న మహిళలకు బాగా ఉపయోగపడుతుంది. టోఫులో విటమిన్లు vitamin B one thiamine, vitamin B two riboflavin, vitamin B three niacin, vitamin B five pantothenic acid, vitamin B nine folic acid, vitamin C సమృద్ధిగా ఉంటాయి. ఇంకా ఖనిజ లవణాలు iron, calcium, sodium, potassium, magnesium, phosphorus, zinc, selenium, manganese, copper ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. Tofu వినియోగం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలను మనం సొంతం చేసుకోవచ్చు. వీటన్నిటిలో ముఖ్యమైనది, కీలకమైనది, క్రియాశీలకమైనది ప్రప్రథమంగా షుగర్ వ్యాధి, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్నవారు tofu తినటం వల్ల, టోఫీని ఎలా వినియోగిస్తాం, పన్నీర్ని ఎలా వాడతామో టోఫును కూడా అలాగే ఇంట్లో గృహావసరాలకు వినియోగించవచ్చు. ఈ tofu వినియోగం వల్ల గ్లూకోజు శాతం స్థిరీకరించబడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మీ ఇంట్లో తప్పనిసరిగా గ్లూకోమీటర్ అనే పరికరం ఉండాలి. అసలు షుగర్ నియంత్రణ సరిగా జరుగుతుందా లేదా తెలుసుకోవటానికి మూడు నెలలకు ఒకసారి ఒక రక్త పరీక్ష ఉన్నది. దాని పేరు హెచ్బిఏవన్సి పరీక్ష అంటారు. అది ఏడు కంటే తక్కువ ఉంటే మీ షుగర్ నియంత్రణ బాగా ఉన్నదని మీకు అర్థమవుతుంది. కనుక tofu తినటము ద్వారా షుగర్ని సమర్థవంతంగా నియంత్రించుకోవచ్చు. టోఫులో చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol పరిమాణాన్ని తగ్గించే గుణం ఉండటం వల్ల హార్ట్ అటాక్, గుండెపోటు వచ్చే అవకాశాలు ఉండవు. ఈ మధ్యకాలంలో కోవిడ్ వచ్చి తగ్గిన వారు, ముఖ్యంగా రెండో వేవ్లో కోవిడ్ వచ్చిన వారికి, చిన్న వయసు వారికి, మధ్య వయసు వారికి కూడా హార్ట్ అటాక్లు అధికంగా వస్తున్నాయి. హార్ట్ అటాక్ని ముందుగానే గుర్తించాలంటే మూడు రకాల పరీక్షలు ఉన్నాయి. మొదటిది ఈసీజీ, రెండవది గుండెకు స్కానింగ్, దీన్నే టూడీ ఎకో పరీక్ష అంటారు. మూడవది టీఎంటీ, ట్రెడ్మిల్ టెస్టు, బెల్ట్ మీద నడిపించి పరిగెత్తిస్తారు. సంవత్సరానికి ఒకసారి కోవిడ్ వచ్చి తగ్గిన వారు ఈ మూడు రకాల గుండె పరీక్షలు చేయించుకోవడం ద్వారా ముందస్తుగానే మీకు హార్ట్ అటాక్, గుండెపోటు వచ్చే అవకాశం ఉందా లేదా తెలుసుకోవచ్చు. షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, స్థూలకాయము, రక్తములో ట్రైగ్లిజరైడ్ కొవ్వు శాతం అధికంగా ఉండేవారికి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉన్నది కనుక ఈ మూడు పరీక్షలు ఈ కోవలకు చెందిన వారికి, ఈ కేటగిరీల వారు కూడా చేయించుకోవటం మంచిది. నలభై ఐదు సంవత్సరాల తర్వాత ముట్లాగిపోవటం వల్ల అండకోశముల నుంచి స్త్రీ హార్మోన్ల ఉత్పత్తి తగ్గి అనేక రకమైన సమస్యలకు గురవుతారు మహిళలు. చర్మం పొడిగా అయిపోతుంది, తర్వాత ముఖం కళను కోల్పోతుంది, చర్మము కూడా అందవిహీనంగా అవుతుంది. తర్వాత ఒంటి మీద సెగలు పొగలు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, నడుము నొప్పి ఉంటుంది. నలభై ఐదు సంవత్సరాలకి ముట్లు ఆగిపోయినా కూడా రతి క్రీడలో పాల్గొనటానికి ఎటువంటి అభ్యంతరం ఉండదు. గర్భసంచి తొలగించిన తరువాత కూడా యథావిధిగా రతి క్రీడలో పాల్గొనవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ స్త్రీ హార్మోన్ల పరిమాణము తగ్గటం వల్ల రతి క్రీడపై ఆసక్తి తగ్గి భర్తను దగ్గరకు రానివ్వరు, ఇష్టం లేదని వద్దు వద్దు అంటుంటారు. ఎవరైతే భర్తను దగ్గరకు రానివ్వరో స్త్రీలకు ఆ లైంగిక కోరికలు తక్కువగా ఉంటాయో tofu వినియోగం వల్ల వాళ్లకు కోరికలు పెరుగుతాయి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆనందంగా సుఖమయ జీవనాన్ని రతి క్రీడలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఈ స్త్రీ హార్మోన్లు తగ్గటం వల్ల వచ్చే లక్షణాలు చర్మంలో మార్పులు, ఎముకల్లో మార్పులు, కీళ్లలో మార్పులు, వెంట్రుకలు కూడా కేశ సౌందర్యాన్ని కోల్పోయి వెంట్రుకలు రాలటము, వెంట్రుకలు కూడా చీలటము, అందవిహీనంగా అవటం జరుగుతుంది. కనుక హార్మోన్ల లోపాన్ని సవరించడానికి tofu అనేది మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు tofu తినటం వల్ల క్రమేణా బరువు తగ్గుతారు.
బరువు అధికంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోవాలి. ఎక్కడ చూసినా క్యాన్సర్లు బాగా మనకు కనపడతా ఉన్నాయి. వాతావరణ కాలుష్యం వల్ల, ఆహార పదార్థాల కల్తీ వల్ల, పంటలు, పండ్లు, కూరగాయలు పండించటానికి ఎరువులు, రసాయన ఎరువులు, క్రిమి సంహారక మందులు వినియోగం వల్ల క్యాన్సర్ల శాతం పెరిగిపోయింది. tofu క్యాన్సర్ను కూడా నివారించే గుణం ఉన్నది. కాలేయం యొక్క పనితీరును మెరుగుపరిచి కాలేయములో పేరుకున్న కొవ్వు, ఫ్యాటీ లివర్కి చక్కటి పరిష్కారము. చర్మంపై గజ్జి, తామర లాంటి చర్మ వ్యాధులను కూడా నివారించే శక్తి టోఫుకు ఉంది. కొంతమందికి మానసిక ఒత్తిడి, టెన్షను, కుంగుబాటు, డిప్రెషను, ఆత్మన్యూన్యతకు లోనవుతారు. అలాంటి తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతున్న వారు tofu తినటం వల్ల ఆ మానసిక పరిస్థితి నుంచి కోలుకుని మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన tofu ముఖ్యంగా షుగర్ నియంత్రణ, డయాబెటీస్ నియంత్రణకే కాక ఎవరైతే నలభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత, ముట్లాగిపోయిన తర్వాత అనేక రకమైన సమస్యలను ఎదుర్కొంటున్నారో, అలాగే నలభై ఐదేళ్ల ముందు కానీ నలభై ఐదేళ్ల తర్వాత కానీ రతి క్రీడలో ఏమాత్రం ఆసక్తి లేకుండా, భర్తను దగ్గరికి రాకుండా నాకిష్టం లేదు, నాకొద్దు నాకొద్దు అంటున్నవారు tofu అనేది వాడటము ద్వారా మళ్ళీ మీరు భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా రతి క్రీడలో పాల్గొని ఆనందాన్ని పొందగలుగుతారు.